ప్రభుత్వం దగ్గరికే మద్యం ఇన్కమ్ మొత్తం పోయేది.
హ్మ్.
కార్యకర్తలు మమ్మల్ని తిననివ్వలేదని కదా ఏడ్చింది అప్పుడు.
హ్మ్. హ్మ్.
అట్లాగే దాని పేరేంటి, మైనింగ్.
హ్మ్.
మైనింగ్ తవ్వినందుకు డబ్బులు వస్తాయి, ప్లస్ దాని మీద జిఎస్టీ వస్తుంది.
అవును. హ్మ్.
రెండు రకాల ఆదాయం ఉంది, డైరెక్ట్గా మైనింగ్ కాంట్రాక్ట్స్ డబ్బులు ప్లస్ ఇది.
అవును. అవును.
ఇప్పుడు ఏమవుతుంది, మైనింగ్ ఏదో ఇప్పుడు అక్కడేదో నెల్లూరు జిల్లాలో పెద్ద ఆయన చేతిలో పెట్టారు, లేకపోతే ఇంకో జిల్లా ఇంకొకరు పెద్ద వాళ్ళ చేతిలో పెట్టారు. దీని ద్వారా బల్క్గా వాళ్ళు సంపాదించుకున్నారు కానీ ప్రభుత్వానికి పన్నులు కట్టట్లేదు, ఆ మైనింగ్ మనీ కట్టట్లేదు.
హ్మ్.
వాళ్ళు తింటున్నారు, వాళ్ళు ఖర్చు పెట్టుకుంటున్నారు, అటు వాళ్ళకి పోతుంది.
హ్మ్.
ఇసుక ఇదివరకు jagan టైంలో ఏడు వందల యాభై కోట్ల రూపాయలు వచ్చా, దాని మీద మళ్ళీ అమ్ముకున్నప్పుడు జిఎస్టీ ఇట్లాంటివి వచ్చినాయి కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది కంప్లీట్ ఫ్రీ.
హ్మ్.
అంటే ఇక్కడ ఆదాయ వనరులు ఈ మూడే, మైనింగు, ఇసుక, ఇది.
హ్మ్. హ్మ్.
ఈ మూడిట్లో ఆదాయం పోయింది కదా మద్యం.
అవును.
ఈ మూడిట్లో ఆదాయం చాలా వరకు పడిపోయింది.
హ్మ్.
అవి రెండిట్లో అసలు లేదు, ఏదో పావు వంతు ఉంది, ఇసుకలో అసలు లేదు, మైనింగ్లో పావు వంతు, లిక్కర్లో డ్రా మైనస్లోకి వచ్చారని వీళ్ళే చెప్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
వస్తున్నాయి లిక్కర్లో, గతంతో పోల్చుకుంటే కాస్త ఎక్కువ వచ్చిందన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఆ ఎక్కువలో తగ్గింది అన్నది జ్యోతి రాసుకొచ్చినటువంటి వార్త.
హ్మ్.
కాబట్టి ఇన్కమ్ లెవెల్ పడుతుంది. ఇక మిగతాదేంటి, రియల్ ఎస్టేట్ అది బాగా మూమెంట్ ఉంటే దాని మీద వచ్చే రిజిస్ట్రేషను, దాని మీద కన్స్ట్రక్షన్స్ అవి జరిగితే.